దేశమంతటా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా justice for Atul Subhash mentoo అనే ఒక హ్యాష్ ట్యాగే నడుస్తుంది. చట్టాలు కేవలం ఆడవారికేనా, మగవారికి వర్తించవా? గృహహింస లాంటి చట్టాలు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకు వర్తించవా? మగవాళ్ళు ఈ స్థాయిలో కూడా వాళ్ళు హింసకు గురైతే ఏం చేయాలి అనే ఒక టాక్ అయితే ప్రస్తుతం నడుస్తుంది. దీనికి సంబంధించిన చర్చ దేశమంతటా జరుగుతుంది. ఈ చర్చకు కారణం ఏంటి? ఈ హ్యాష్ ట్యాగ్ పెట్టడానికి కారణాలు ఏంటి? అసలు mentoo అనే ఈ యొక్క హ్యాష్ ట్యాగ్ ఎందుకు వచ్చింది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంభోగే, మీరు చూస్తున్నారు r telugu. ముప్పై నాలుగు సంవత్సరాల Atul Subhash అనే ఒక వ్యక్తి తన ఇంట్లో ఉరివేసుకొని ఒక బలవన్మరణానికి పాల్పడ్డాడు. అయితే ఎవరైనా సూసైడ్ చేసుకునేటప్పుడు మందు దాగో లేదంటే ఆవేశంలోనో వీడియో తీస్తూ చాలా ఉద్రేకంగా కానీ ఏడుస్తూ కానీ వీడియో తీస్తుంటారు. కానీ ముప్పై నాలుగు సంవత్సరాల ఈ వ్యక్తి చాలా మెచ్యూర్డ్ వ్యక్తి. తన క్లియర్ కట్గా ఏదైతే తనకు జరిగిన అన్యాయం గురించి ఒక ఇరవై నాలుగు పేజీల లెటర్ రాశాడు. దాదాపు ఎనభై ఒక్క నిమిషాలు ఉన్నటువంటి ఒక వీడియోను షూట్ చేసి తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు, ప్రభుత్వానికి, కోర్టుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. అయితే గత ముప్పై ఏండ్ల కింద నాకు ఒక అన్యాయం జరిగిందని, నా పైన శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు ఇబ్బంది కలిగించారని ఇప్పుడు కేసు పెట్టినా కానీ స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, పోలీసులు కావచ్చు, కోర్టులు కావచ్చు, ఇప్పటికిప్పుడు ఆ మహిళలకు, ఆడవాళ్లకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నారు. కానీ మగవారి విషయంలో ఇది ఎందుకు జరగట్లేదు? కేవలం ఆడవాళ్లే మనుషులా, మగవాళ్ళు మనుషులు కాదా? లింగ సమానత్వం అంటూ మాటలతో కోటలు కట్టే చాలా మందికి మగవాళ్ళ బాధలు కనిపించట్లేదా? దేశంలో ఇలాంటి ఆత్మహత్యలు మనం ఎన్నో చూస్తుంటాం. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ కేసు సాధారణమైన విషయం కాదు. కొన్ని ఏళ్ల తరబడి తన భార్య తనను ఎన్ని చిత్రహింసలకు గురి చేసింది, తననే కాకుండా తన ఫ్యామిలీని కూడా ఎంత చిత్రవద అనుభవించేలా చేసిందో పూర్తి వివరాలు తను చెప్తూ షూట్ చేసినటువంటి ఈ వీడియో చూస్తుంటే చాలా మందికి కన్నీళ్ళు ఆగట్లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక మ్యాట్రిమోనీ, ఆన్లైన్లో ఉన్నటువంటి ఒక మ్యాట్రిమోనీ అనే ఒక సైట్ ద్వారా తను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరే నిఖితా సింగానియా. పెళ్ళైన కొద్ది రోజులకే ఆమె తన స్వభావాన్ని చూపించింది. ఇంట్లో ఉన్నటువంటి డబ్బులు మాయం చేయడం, ఇంట్లో ఉన్నటువంటి హారాలు నగలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇవ్వడం, ఏమైంది అని అడిగితే ఎక్కడో పడిపోయిందని చెప్పడం లాంటి కారణాలు చెప్పేది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆడబిడ్డ కమ్మలు కావచ్చు, ఇంట్లో అనేక బంగారు ఆభరణాలు తాను చోరీ చేసేది. ఇంకా ఈ విషయంపై ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఆమెను నిలదీయడం స్టార్ట్ చేశారు.
ఇక అప్పటి నుంచి గొడవలు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇక ఈ గొడవల నేపథ్యంలో తన భర్తను, తన అత్తమామలు, వాళ్ళ ఇంటి సభ్యులందరినీ విడిచిపెట్టి తన కొడుకును మాత్రం తీసుకుని ఆమె తన సొంతూరు అయిన ఉత్తరప్రదేశ్కి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచే ఈ అతుల్ సుభాష్కు టార్చర్ స్టార్ట్ అయింది. అనేకమైనటువంటి కేసులు ఇదే పైన పెడుతూ డబ్బులు గుంజే ప్రయత్నం చేసింది అతని భార్య. ఇక అక్కడ వెళ్ళిన తర్వాత అనేక విషయాల్లో దాదాపు ఎనిమిది కేసులు పెట్టింది ఈ అతుల్ పైన. పది లక్షలు తనను డిమాండ్ చేశాడంటూ కట్నం, పది లక్షలు కట్నం కావాలని డిమాండ్ చేశాడంటూ కేసు పెట్టింది. అసహజ శృంగారానికి తనను బలవంతం చేశాడంటూ, అదేవిధంగా తన ఫ్యామిలీ వాళ్ళను కూడా అనేక చిత్రహింసలు గురి చేశాడంటూ ఆమె భార్యనే తిరిగి భర్త పైన కేసులు పెట్టింది. ఇక కొన్ని రోజులకే అతుల్ వాళ్ళ మామ చనిపోయాడు. అయితే ఈ మరణం సహజ మరణం కాదని, భర్త ఒత్తిడి వల్లనే, ఈ కట్నం కోసం వాళ్ళు చేసిన ఒత్తిడి వల్లనే చనిపోయాడని చెప్పేసి తిరిగి మరో కేసు పెట్టింది. కానీ అతనికి ఆల్రెడీ బీపీ, షుగర్ లాంటి అనేక వ్యాధులు ఉన్నట్టు, గుండె జబ్బులు కూడా ఉన్నట్లు నిర్ధారణలో తేలింది. ఇక ఆ కేసు కొట్టివేయబడింది. ఈ నేపథ్యంలో అసలు ఆ సూసైడ్ నోట్లో ఏముంది, ఆ ఎనభై ఒక్క నిమిషాల వీడియోలో అతను ఏం చెప్పాడు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈ వీడియో పైన ఈ సూసైడ్ అంశం పైన ఏం చర్చ జరుగుతుందో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తన భార్య తన దగ్గర నుంచి డబ్బు గుంజడం కోసం వరకట్న వేధింపుల కేసు, గృహహింస కేసును అతనిపై, అతని తల్లిదండ్రులపై ఫైల్ చేసిందని, మనీ కోసం వాళ్ళ కుటుంబం వాళ్ళందరూ తనని హింసకు గురి చేస్తున్నారంటూ ఆమె కుటుంబ సభ్యుల పేర్లను చెబుతూ సుభాష్ తన చావుకు ఐదుగురు కుటుంబ సభ్యులు బాధ్యులంటూ తెలిపాడు. తన నుంచి భారీగా డబ్బును లాగేందుకు భార్య మరియు ఆమె కుటుంబం భారీగా కుట్ర పాల్పడిందని ఆరోపించాడు. ఇందుకోసం తనపై నకిలీ కేసులు పెట్టిండ్రని తెలిపాడు. ఇప్పటి వరకు నూట ఇరవై కోర్టు తేదీలు ఫిక్స్ అయ్యాయని, ఈ కేసుల కారణంగానే తాను బెంగళూరు నుంచి జాన్పూర్కి నలభై సార్లు వెళ్లాలని తెలిపాడు. తాను మాత్రమే కాకుండా తన పేరెంట్స్, బ్రదర్స్ కూడా కోర్టుకు వెళ్లారని చెప్పాడు. చాలా సందర్భాల్లో కోర్టులో ఏమీ జరగలేదని, కొన్నిసార్లు జడ్జి కూడా లేరని, మరికొన్నిసార్లు స్ట్రైక్ ఉందని తెలిపాడు. విచారణలో రెండు వైపులా వాదనలు వినిపిస్తూ ఎవరో ఒక లాయర్ కేసు వాయిదాను కోరేవారని తెలిపాడు. ఏదో ఒక డేట్ పెట్టి తర్వాత క్యాన్సిల్ చేసేవారని, తనను టార్చర్ చేయడానికే ప్రతిసారి ప్రయత్నించేవారని ఆ వీడియోలో తెలిపాడు. అతుల్కి సంవత్సరానికి ఇరవై మూడు రోజులు హాలిడేస్ మాత్రమే ఉండేవి. తన భార్య కింది కోర్టులో ఆరు కేసులు, హైకోర్టులో మూడు కేసులు ఫైల్ చేసిందని, వాటిలో హత్యాయత్నం, అసహజ శృంగారం, గృహహింస, అదనపు కట్నం వంటివి ఉన్నాయని తెలిపాడు. ఇలాంటి వాటిలో బెయిల్ లభించడం కూడా కష్టమేనన్న అతుల్ రెండు వేల పంతొమ్మిదిలో నమోదైన ఒక కేసులో తాను పది లక్షలు కట్నం డిమాండ్ చేసినట్లు ఫైల్ చేశారని, ఆ షాక్తో తన తండ్రి చనిపోయారని నిఖిత కేసు పెట్టిందని అతుల్ తెలిపాడు. విడాకులు ఇవ్వాలంటే నెలకు రెండు లక్షలు భరణం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేస్తుందని, తన పిల్లల్ని కూడా తాను కలవకుండా చేస్తుందని తెలిపాడు. ఇక పూర్తి సెటిల్మెంట్ కోసం ముందు కోటి రూపాయలు డిమాండ్ చేసిన తన భార్య ఆ తర్వాత మూడు కోట్లు డిమాండ్ చేస్తుందని, తన ద్వారా తీసుకున్న డబ్బుతోనే తిరిగి తనను ఇబ్బందులు పెట్టడానికి, టార్చర్ చేయడానికి కేసులు అంటూ కోర్టులు అంటూ వినియోగిస్తుందంటూ, అసలు నేనంటూ లేకుంటే ఈ డబ్బు సంపాదన ఉండదు, ఆ డబ్బు నీకు దొరకదు, ఇలాంటి ఇబ్బంది ఉండదని, ఖచ్చితంగా ఈ విషయంలో నాకే కాకుండా నాలాగే బాధపడుతున్న అనేక మంది మగవారికి న్యాయం జరగాలంటూ వీడియోలో పూర్తిగా తన ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉరివేసుకొని Atul Subhash ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు ఈ టెకీ మరణం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. జనరల్గా గృహహింసపై మహిళలే కేసు పెడుతుంటారు, కానీ తానే గృహహింసకు బలవుతున్నట్లు తెలిపాడు. ఇప్పుడు కర్ణాటక, యూపీ పోలీసులు కలిసి ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు అతని మరణంపై చాలామంది స్పందిస్తున్నారు. న్యాయం జరగాలని హ్యాష్ ట్యాగ్తో తమ నిరసన తెలుపుతున్నారు. ఇది ఇండియాలోనే పురుషులపై జరుగుతున్న చట్టపరమైన నరమేధమని దీనిపై ఒక నెటిజన్ స్పందించడం జరిగింది.
మొన్న ఒక ఎయిర్ హోస్టెస్ విషయంలో ఆమె తన ప్రియుడు తనను చాలా ఒత్తిడికి గురి చేశాడని, అనేక హింసలకు పాల్పడ్డాడని చెప్పేసి సూసైడ్ చేసుకుంటే ఎలాంటి నోట్ లేకున్నా ఎవరికి చెప్పకున్నా ఆమె చనిపోయిన తర్వాత అసలు ఏం జరిగిందనేది కొన్ని రోజుల వ్యవధిలో దాదాపు ఒక రెండు మూడు రోజుల్లోనే ఆమె కేసు సాల్వ్ చేశారు. కానీ ప్రస్తుతం ఈ అతుల్ అనే ముప్పై నాలుగేళ్ల వ్యక్తి తనకు సంబంధించి తనకు ఏం అన్యాయం జరిగింది, ఎట్లా తనను టార్చర్ చేశారు, తన ఫ్యామిలీకి ఎంత ఇబ్బందులకు గురి చేశారు, అక్కడ ఉన్నటువంటి జడ్జి కావచ్చు, వాళ్ళ అన్న కావచ్చు, తన భార్య యొక్క అన్న, వాళ్ళ మామ కావచ్చు, వాళ్ళ అత్తమ్మ కావచ్చు, ఏ విధంగా తనను టార్చర్ చేశారో పూర్తి వివరాలు వీడియో రూపంలో, లెటర్ రూపంలో తను తెలియజేశాడు. అయితే ప్రస్తుతం ఇతనికి న్యాయం జరుగుతుందా జరగదా, అసలు దీనిపైన ప్రభుత్వం కావచ్చు, కోర్టులు కావచ్చు, ప్రజలు కావచ్చు ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాల్సిందే. ఇక ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.